ఉన్నటువంటి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర రోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏమంటే ఆదోని డివిజన్ లోనా సర్కిల్ సర్కిల్లో ఉన్నటువంటి ఎస్సీ సాంఘిక సంక్షేమ హాస్టల్లోన విద్యార్థులు తల్లిదండ్రులు సీట్ అడగడానికి పోతే ఈరోజు ఈ పాప వాళ్ళు ముగ్గురు విద్యార్థులు ఈరోజు మొన్నటి శనివారం రోజున హాస్టల్ సీటు కావాలనేసి అడగడం జరిగింది తల్లిదండ్రులు వాళ్ళు పోయే మరి మేడం గారు ఏ విధంగా మాట్లాడడం జరిగిందంటే తల్లిదండ్రులకు మీకు సీటు ఇవ్వము ఏం చేసుకుంటారో చేసుకోకండి అనే ఉద్దేశంతో ఈరోజు అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది ఈరోజు ఎంతో పేద కుటుంబం నుంచి వచ్చి విద్యార్థులు ఈరోజు బీమా కాలేజీలోనే సీట్ రావడం జరిగింది పాలిసెట్ ఎగ్జామ్ రాసి అక్కడ సీటు పొందినటువంటి ఘనత ఈ విద్యార్థులు మరి ఈరోజు ఎక్కడో మాధవరం నుంచి एग्जाम राशि पाठ्य फीस वाट कौन మరి హాస్టల్ సీటు కోసం ఈరోజు వెళ్ళింటే మరి విద్యార్థులతోన మరి ఈ విధంగా మాట్లాడడం సీటు ఇవ్వము ఏం చేసుకుంటారో చేసుకోబోననే ఉద్దేశంతో మాట్లాడడం చాలా దుర్మార్గమైన పరిస్థితి ఈరోజు సబ్ కలెక్టర్ గారికి విద్య పత్రం ఇవ్వడం జరిగింది ఈ సమస్య పైన తక్షణమే విచారణ జరిపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది యూరోప్ బీమా కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులకు సీట్ ఇవ్వకూడదు అనేది ఏదైనా ప్రభుత్వ నిబంధనలు ఏమైనా ఉన్నాయా మరి లేవు కదా యూరోప్ అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి ప్రతి ఒక్క సాంఘిక సంక్షేమ హాస్టల్లోన సీటు కేటాయించాలనేది ప్రభుత్వ నిబంధనలోనే ఉన్నాయి మరి ఈ రోజు కేటాయించకపోవడం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి అవసరమైతే ఈ విద్యార్థులను హాస్టల్ దగ్గరికి పిలుచుకుపోయి కూడా ధర్నా పెట్టేందుకు డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము ముందుండబోతామని అధిక ఉన్నత అధికారులు ఇప్పటికైనా స్పందించాలని మరి వార్డెన్ ఎవరైతే ఆ విధంగా మాట్లాడినారో ఆ మెడం పైన తక్షణమే విచారణ జరిపి విద్యార్థులతో మాట్లాడి మరి సీటు ఇవ్వాలనేసి ప్రభుత్వ ఉన్నత విద్యాధికారులను నేను డిమాండ్ చేస్తా ఉన్నాను రానున్న రోజుల్లో కూడా ధర్నా కార్యక్రమాలు నిర్వహించేందుకు ముందుంటామని తెలియజేసుకుంటూ నా పేరు ఉదయ్ కుమార్ డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు మొన్న శనివారం ఎస్సీ హాస్టల్ దగ్గరికి మేడం దగ్గర ఎస్సీ హాస్టల్ మేడం దగ్గరికి వెళ్ళడం జరిగింది మేడం సీటు ఇవన్ అంటున్నారు ఇక్కడ హాస్టల్లో పిల్లలు బీమా కాలేజీలో చదువుతున్నారు పిల్లలు ఇక్కడ ఎస్సీ హాస్టల్లో పోయి సీటు హాస్టల్ పిల్లలు కడిగడం అడిగినాము ఆమె అయితే సీటు ఇవ్వను అక్కడ మేము సీట్ అయితే బీమా కాలేజీకి ఎప్పుడు ఇవ్వలేదు మేము ఇవ్వము అని అంటుంది సీట్ ఇవ్వమని అంటుంది ఆయన మేము ఎంతో ప్రాధాయపడ్డాము ఆయన ఆయన ఈయనంటుంది అందుచేత లెటర్ గారు ఆఫీస్ దగ్గరికి వచ్చి అడగడం నాగరాజు మంత్రాలయం మండలం ఫర్మలు కట్టిందాము మేము కాలేజ్ వరకు ఇంతవరకు మేము క్లీన్స్ ఇవ్వలేదు ఇంతకుముందు ఒక ఆమెకి ఇచ్చాము అప్పుడు ఒక ఆమెకి ఇచ్చినందుకే ఇప్పుడు అందరూ వస్తున్నారు కదా మరి మేము అబ్జర్వేషన్ చేయడానికి లేదు చాలా దూరం అవుతుంది మీరు బస్సులో పోతారా లేదంటే కాలేజీకే పోతారా లేకుంటే ఎక్కడికి పోతారా మేము మాకు ఎలా తెలుస్తుంది అని మేము చూడాలి మాట్లాడడం జరిగింది మేము ఎస్సీ హాస్టల్కి మై మైనమీజ అర్చన నేను ఎస్ హాస్టల్కి జాయిన్ అవ్వడానికి మేడం కలిసినాము ఆమె మీకు భీమా కాలేజీ వాళ్ళకి ఈడ అడ్మిషన్స్ ఇవ్వము అనింది ఎందుకంటే మీది కాలేజ్ చాలా లాంగ్ ఉంది అక్కడ మేము అబ్జర్వేషన్ చేసుకోడానికి ఎలా రావాలి అని మమ్మల్ని అడిగింది ఓం నగర్ పరమంద మంత్రాలయం ఎస్ కాలేజ్ ఎస్టల్లో శనివారం అడిగినాము కాలేజ్ మీ కాలేజ్ చాలా లాంగ్ ఉంది మీరు వెళ్తారో మరి బస్ ఎక్కి ఏడైనా దిగుతారో మాకు ఎలా తెలుస్తుంది అని చెప్పింది తను